కార్యక్రమానికి మరి విచ్చేసిన పెద్దలు గవర్నర్లు డిప్యూటీ స్పీకర్ కోలగట్ల వీరభద్రస్వామి గారికి, అలాగే పెద్దలు జిల్లా పరిషత్ చైర్మన్ చిన్నశ్రీను గారికి, అలాగే బీసెట్టి బాబ్జీ గారికి, అలాగే వర్మ గారికి, లజపతి రాయ్ గారికి, అలాగే సీనియర్ జర్నలిస్టు శ్రీనివాస గారికి, ఈశ్వర్ గారికి, అలాగే డిప్యూటీ మేయర్ రావణి గారికి, ముందున్న వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ విజయనగరంకి వచ్చి, ఎందుకంటే విజయనగరం డెబ్బై తొమ్మిదిలో ఇది ఏర్పడింది, అందరికీ తెలుసు. మరి పెద్దలందరూ కూడా గతంలో ఎన్నో ఇబ్బందులు పడ్డాం, ఈరోజు ఎంతో ఆనందంగా అన్ని రంగాల్లో కూడా ముందున్నామని తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా డెబ్బై తొమ్మిదిలో నుంచి ఆ రోజు మేము గ్రామీణ ప్రాంతంలో ఉండి, ఆవేళ మేము నా సొంత ఊరు చీపురుపల్లిలో ఆవేళ తినడానికి కూడా బియ్యం లేని పరిస్థితులు ఉండేవి, కొర్రలు తినే పరిస్థితి, రాగులు తినే పరిస్థితి డెబ్బై తొమ్మిదిలో ఉండే పరిస్థితులు. ఆవేళ మా నియోజకవర్గం సంబంధించి చీపురుపల్లి నియోజకవర్గం సంబంధించినంత వరకు కూడా కనీసం పిల్లని కూడా ఎవరు ఇచ్చే పరిస్థితి ఉండే పరిస్థితి కాదు. ఇవాళ పెద్దలు బొత్స సత్యనారాయణ గారు ఆ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించిన తర్వాత తోటపల్లి కాలువకు సంబంధించి నీరు తీసుకొచ్చి ఇవాళ రెండు పంటలు పండించే కార్యక్రమం కానివ్వండి, ఇవాళ విద్య గురించి, వైద్యం గురించి, వ్యవసాయం గురించి ఇవాళ రాష్ట్రంలో కానివ్వండి, విజయనగరంలో కూడా పెద్ద ఎత్తున కూడా అనేక కార్యక్రమాలు ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు చేసే కార్యక్రమాలు. అంతకన్నా ముఖ్యంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి నినాదం,
ఒక్క నిమిషం అండి, బొత్స గారు చీపురుపల్లికి రెండు పంటలు పండించే నీరు తీసుకొస్తే మీరు అభినందనలు చెప్పరా? గొప్ప విషయం కదా అది. ఒక నాయకుడు ఆ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయడం అంటే అంత తమాషా కాదండి, దాంతో జీవితాలే మారిపోతాయి. సో అందుకు నేను మా బోటి వాళ్ళని కూడా చాలా సంతోషిస్తున్నాం. చంద్రశేఖర్ గారు.
అలాగే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో నా బీసీలు, నా ఎస్సీ, నా ఎస్టీ, మైనార్టీలు అని ఏదైతే నినాదం ఉందో, అదేవిధంగా నేను ఒక బీసీ కులం నుంచి వచ్చాను. నేను ఒక పార్లమెంటుగా నాకు ఇచ్చి పార్లమెంటుగా పోటీ చేయడానికి నాకు అవకాశం ఇచ్చినందుకు, అంతేకాకుండా ఒక చక్రవర్తి మీద, ఒక కేంద్ర మంత్రి మీద గెలిపించే అవకాశం జగన్మోహన్ రెడ్డి గారు కల్పించినందుకు నేను ప్రత్యేకంగా మా కులం తరఫు నుంచి ఏదైనా అటు పార్లమెంట్లో కానీ లేదు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని కానివ్వండి ప్రస్తావన చేయడానికి అవకాశం కల్పించారు కనుక ఇది ఒక రాష్ట్రానికి ఒక మంచి పరిణామంగా నేను చెప్పగలనని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు విద్య కోసం సోదరి వాళ్ళందరూ కూడా చెప్పారు, సోదరులందరూ కూడా చెప్పారు. గతంలో విద్య మరి మేము గవర్నమెంట్ స్కూల్లో మేము చదువుకున్నాం. చదువుకున్న రోజుల్లోనే కనీసం ఫ్లోర్ కూడా ఉండని పరిస్థితి ఉండేది. అటువంటి పరిస్థితి నుంచి ఇవాళ పిల్లలు విద్యార్థులు చదువుకోవడానికి మంచి కార్పొరేట్ స్కూల్ లాగా ఇవాళ మంచి వ్యవస్థను తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. దేశంలో ఎక్కడ లేని విధంగా ఇవాళ విద్యా వ్యవస్థ కోసం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చే కార్యక్రమం కానివ్వండి, అలాగే పెద్దలు డాక్టర్ గారి విషయం గురించి, ఆరోగ్యం గురించి చెప్తే గతంలో మాకు సిహెచ్సి ఉండేది చీపురుపల్లిలో. కనీసం డెలివరీ అవ్వడానికి కూడా మహిళలు చాలా ఇబ్బంది పడే పరిస్థితి. అక్కడి నుంచి మేము ఘోష హాస్పిటల్కి రెఫర్ చేసే పరిస్థితి ఉంటే రాత్రి తొమ్మిదికి కానీ పది గంటలు కానీ ఒక ఎనస్థీషియన్ ఉండే పరిస్థితి ఉండేది కాదు, ఒక గైనిక్ డాక్టర్ ఉండే పరిస్థితి ఉండేది కాదు. ఇవాళ సిహెచ్సిలు చూసుకుంటే సుమారు ఆరు నుంచి పదకొండు మంది సిహెచ్సిలో డాక్టర్లు ఉండే పరిస్థితి. ఇవాళ అన్ని టెస్టులు ఒక హెచ్బి వన్ టెస్ట్ తప్పించి అన్ని లేబర్ టెస్టులు అన్ని టెస్టులు కూడా సిహెచ్సిలోనే చేసే కార్యక్రమం. ఇవాళ అంతకన్నా ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే హార్ట్కు సంబంధించి ఒక ఇంజక్షన్ ఉంది, ముప్పై వేల రూపాయలు ఎమర్జెన్సీకి ఇచ్చే ఇంజక్షన్. అది ఇవాళ సిహెచ్సిలో కూడా ఫ్రీగా దొరుకుతుంది ఆ ఇంజక్షన్. అంటే నిజంగా మేము ఇటువంటి పరిస్థితి మేము ఎప్పుడు ఒక విజయనగరం మహారాజ్ హాస్పిటల్లోనో లేకపోతే వైజాగ్ కేజీహెచ్కి వెళ్ళే పరిస్థితి ఉండేది. అటువంటి పరిస్థితి కాకుండా సిహెచ్సిలోనే ఇవాళ వైద్యం జరుగుతుందంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాల వల్ల ఇవాళ మేము గర్వంగా చెప్పగలుగుతున్నాం. ఇవాళ ప్రతి పేదవాడికి కూడా మరి ఆరోగ్యాన్ని అందించగలుగుతున్నాం అని చెప్పి తెలియజేస్తాం. ఇవాళ గతంలోని మీ అందరికీ తెలుసు, ఇక్కడ ఒక కేంద్ర మంత్రిగా ఉండి అవాళ ఏవియేషన్ సంబంధించి మంత్రిగా ఉండి కూడా భోగాపురం సంబంధించినంత వరకు ఆనాడు ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శంకుస్థాపన చేసి ఐదు సంవత్సరాల కాలయాపన చేశారు తప్పించి ఇవాళ ప్రభుత్వం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు, పెద్దలు బొత్స సత్యనారాయణ గారు, కోలగట్ల వీరభద్రస్వామి గారు, జిల్లా పరిషత్ చైర్మన్ గారు దాని మీద ప్రత్యేకమైన దృష్టి సారించి సుమారు రెండు వేల ఆరు వందల ముప్పై ఒక్క ఎకరాల్ని మరి ల్యాండ్ ఎక్విషన్ చేసి వాళ్ళకి ల్యాండ్ కి సంబంధించిన డబ్బులు కూడా చెల్లించి ఇవాళ ఎయిర్పోర్ట్ మరి ఇవాళ శరవేగంగా పనులు జరుగుతున్నాయి. అంతకన్నా ముఖ్యంగా ఇవాళ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఆ రోజు కూడా ఇవాళ అక్కడున్న అప్పుడున్న మంత్రిగా ఉన్న కేంద్ర మంత్రిగా ఉన్న ఇవాళ స్థలం ఇచ్చి మేము గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కడతామని చెప్పడం జరిగింది.
రైట్
ఆ రోజు బీసెట్ బాబ్జీ గారు అనేక సందర్భాల్లోని ఆయన ధర్నా కార్యక్రమాలు చేసినప్పుడు మేము ఆ రోజు ఆయన కలిసి ఆయన కూడా మేము మద్దతు తెలిపినప్పుడు కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏదైతే గవర్నమెంట్ మెడికల్ కాలేజీని కట్టడమే కాకుండా మెడికల్ స్టూడెంట్స్ కానివ్వండి, స్టాఫ్ నర్స్ ట్రైనింగ్ సెంటర్ కానీ రేపు రాబోయే రోజుల్లో విజయనగరం జిల్లా ప్రజలు ఎవరు కూడా మరి వైజాగ్ వెళ్ళవలసిన పని లేకుండానే విజయనగరంలోనే వైద్యం అందించే దిశగా ఒక గవర్నమెంట్ కాలేజ్ తీసుకురావడం అనేది ఎంత గర్వకారణంగా ఉన్నదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
రైట్ ఓకే
అంతేకాకుండా వ్యవసాయానికి సంబంధించినంత వరకు ఇవాళ మీకు గతంలో మేము విత్తనాలు కావాలన్నా, గతంలో మాకు ఎరువులు కావాలన్నా కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉండేది. అటువంటి పరిస్థితి కాకుండా ఇంటి దగ్గరికే విత్తనాలు వచ్చే విధంగా, ఇంటి దగ్గరికే ఎరువులు వచ్చే విధంగా ఇవాళ ఏదైతే గాంధీ గారు కలలు కన్నారో ఆ కలలు నెరవేర్చే దిశగానే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేయడం, ఏదైతే వాలంటీర్ వ్యవస్థ ద్వారా కానీ ఏదైతే సచివాలయ వ్యవస్థ ద్వారా కూడా ప్రజలందరికీ కూడా ఇంటి ముందుగా సంక్షేమ కార్యక్రమాలు వచ్చాయని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాను.
రైట్, ధన్యవాదాలండి. వారు చెప్పినట్లుగా రైతు భరోసా కేంద్రాలు, గ్రామ సచివాలయాలు, వాలంటీర్ల వ్యవస్థ ప్రజలకి బాగా అందుబాటులోకి వచ్చాయా, పాలన అందుబాటులో తీసుకొచ్చారనుకుంటే మీరు వారికి హర్ష హర్షాతిరేకంతో ఆమోదం తెలపండి. రైట్, ఓకే. ఇక శ్రీ లజపతి రాయ్ గారు.